అది ఏం లేదు సార్, సేద్యం చేసేటప్పుడు అంతా అడ్డపడతారు.
సేద్యం చేసేటప్పుడు వస్తారు, పంట పెట్టినప్పుడల్లా అడ్డం వస్తా పోతారు సార్ ఆయన.
ఆయనకు డెబ్బై ఐదు సెంట్లు ఉంటే డెబ్బై.
ఇప్పుడు కూడా ఇచ్చే
సార్, నేను నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నేను ఒక ఎకరా ఎనభై ఎనిమిది ఎనభై సెంట్ల భూమి ఉంది నాకు. మా తాతల కాలం నుండి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము. పన్నెండు ఎకరాల్లో అతనికి గంగులప్ప అనే అతనికి డెబ్బై సెంట్లు ఉంది. అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన మాకు ఏదో ఉంది, మాది పోయింది మాది పోయిందని ఇబ్బంది పెడతా అందరినీ నానా యాగి చేస్తూ తిడుతూ, ట్రాక్టర్లను అడ్డగించడము, పంట వేయనీయకుండా అడ్డపెట్టడము, రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా పన్నెండు ఎకరాలు బంజరు పెట్టాలని కోర్టుకు వేస్తా అని మీ కథ చూస్తాను అనడము, రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది. ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చినా నీ భూమి ఇదే, నీ దగ్గర నీకున్న హక్కు డెబ్బై సెంట్లు అన్నా ఆ డెబ్బై సెంట్లు ఇనుకున్నట్టే ఇనుకుంటాడు, మళ్ళీ రాద్ధాంతం చేస్తాడు. వారు కూడా విసిపోయారు. మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సార్కి వినతి చేయడానికి వచ్చినాం, మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా.
శాశ్వత
అతను సార్ సారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయనీయకుండా, రోజు రావడము, ఎవరినైనా ఎంట వేసుకురావడము, ఇబ్బంది పెట్టడము, చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. దయ ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూపాలని గంగులప్ప ద్వారా విముక్తి పొందించాలని మా వినతి.
నా పేరు బాబ్జాన్. నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో నాకు ఒక హక్కుదారుని. గత నాలుగైదేళ్ళ నుంచి గంగులప్ప అనే వ్యక్తితో చాలా విసిగిపోయినామంతా. ఆయనకు డెబ్బై ఐదు సెంట్లు ఉంటే మొత్తం పన్నెండు ఎకరాలు బీడు పెట్టాలనేది ఆయన కోరిక. ఆయన కోరిక జరగలేదని చెప్పి అందరికీ ట్రాక్టర్ వస్తే నిలిపేయమంటాడు, ఏందైనా పంట పెట్టాలన్నా నిలిపేయమంటాడు. అట్లనే చేసి చాలా హింసిస్తున్నాడు. మేమైతే చాలా విసిగిపోయినాము.
దావకు కంపేయడము
దావా కంపేయడము ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు శాశ్వతమైన పరిష్కారము గంగులప్ప ద్వారా మనకి మాకు శాశ్వత పరిష్కారం చూపాలని మేము వినతి పత్రం ఇచ్చేకి వచ్చినాము.
అతను మొదట్లో ఉన్నాడు. కాల్సూరు
కాలసముద్రం మాది కాలసముద్రం. ఈ నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబరు.
సర్వే నెంబర్లో రెండు ఎకరాల
నాకు ఇరవై రెండు ఎకరాల ఎనభై సెంట్లు ఉంది సార్.
సమస్య ఏమ్మా?
సమస్య ఏమంటే గంగులప్ప ఇబ్బంది పెడుతున్నాడు. మాటికి వచ్చేది, ట్రాక్టర్లను అడ్డం పెట్టేది, పంట పెట్టనీకోకుండా చేసేది, దావకు అడ్డం వచ్చేది.
కంపేయడం
మీకు ఎన్నేళ్ళ నుంచి అనుభవంలో ఉందమ్మా?
మాకు పూర్వీకుల నుంచి ఉంది సార్.
పూర్వీకులు.
పూర్వీకుల నుంచి ఉందా? అంటే మీ తాత ముత్తాతల కాలం నుంచి.
ఉన్నది, పెద్దోళ్ళే కొనిన్నారు.
పంతొమ్మిది వందల నలభై.